Praise the Lord. nijamainaswaram జనవరి ఏడు రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నీకు మేలగునట్లు నిన్ను వర్ధిల్లజేయును. ద్వితీయోపదేశకాండము ముప్పైవ అధ్యాయము పదో వచనము. ప్రియమైన దేవుని వార్లారా, మనము దేవుని నుండి మేలును పొందుకోవాలన్నా, దేవుడు మనల్ని వర్ధిల్లింప చేయాలన్నా మనము ఆయన ధర్మశాస్త్ర గ్రంథమందు ఏవైతే రాయబడి ఉన్నాయో ఆయన ఆజ్ఞలను కట్టడాలను గైకొనాలట. అలాగే దేవుడైన యెహోవా మాట వినాలి. నీ పూర్ణ హృదయముతో నీ పూర్ణ ఆత్మతో నీ దేవుడైన యెహోవా వైపు మళ్ళినప్పుడు యెహోవా నీ పితరుల యందు ఆనందించినట్లు నీకు మేలు చేయుటకు నీ యందును ఆనందించి నీ వైపు మళ్ళును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకు దేవుడి మాటలు సెలవిస్తున్నారంటే, మన పితరులు దేవుని వైపు మళ్ళిన వారు కాదు. దేవుని యొక్క అద్భుతాలు ఆశ్చర్యకార్యములు చూసిన వారైనప్పటికీ కూడా వారి యొక్క హృదయాలు దేవునికి దూరంగా ఉన్నాయి. వారి యొక్క ఆలోచనలు దేవునికి నచ్చినవిగా ఉండేవి కాదు. దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలు, దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తూ దేవునికి విసిగి పుట్టించే రీతిలో వాళ్ళు ఉండేవాళ్ళు. దేవుడు మనకైనను మన పితరులకైనను ఆయన మాట వినేవారికే ఆయన శ్రద్ధ చూపిస్తారు. ఆయన వైపు మళ్ళిన వారి వైపే ఆయన కూడా మళ్ళీ ఆ వాళ్ళను, వాళ్ళ జీవితాలను, వాళ్ళ కుటుంబాలను దేవుడు అభివృద్ధి పరుస్తారు. అలాగే దేవుని యొక్క ఉద్దేశాలు నెరవేర్చే జ్ఞానమును మనకిస్తారు. మనము ఎప్పుడు కూడా దేవుని యొక్క ఉద్దేశాల వైపే తిరగాలి. దేవుని యొక్క ఆలోచనలు నెరవేర్చటానికే మనమున్నాము గనుక వాటి కొరకే మనము ఈ భూమి మీద దృష్టిని కొనాలి. వాటి కొరకే మనం ప్రయాసపడాలి. దేవుడు ఆయన మేలులను మనకి ఇవ్వడానికి, లేదా ఆయన ఆశీర్వాదాలు మనకి ఇవ్వడానికి, దీవెనలతో మన జీవితాలు నింపటానికి ఎప్పుడూ కూడా మన విషయంలో కనిపెట్టుకొని ఉంటారు. కానీ మనమే దేవుని యొక్క ఆలోచనలకు వ్యతిరేకంగా ఉండి దేవుడు ఇవ్వాలనుకుంటున్న ఏ ఈవినైనా సరే పొందుకోవడానికి మనము దానికి దూరంగా ఉంటున్నాము. కాబట్టి దేవునికి మన హృదయంలో చోటిచ్చి, మన జీవితంలో చోటిచ్చి, దేవుని యొక్క మాటలు మన హృదయంలో మన జీవితంలో నెరవేర్చినట్లయితే దేవుడు ఎల్లప్పుడూ మనకు సన్నద్ధుడై మన జీవితాలు వర్ధిల్లింప చేస్తారు. కనుక ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింప చేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.